Welcome to Lights on Food. Natukodi pulusu, దాంట్లోకి ragi sangati చేసుకుందాం. ఇలా ఎగరేసామనుకో Ragulu, నా దగ్గర తెడ్డు లేదు, బాగా గెలుక్కోవాలండి. చాలా బాగుంది. హలో అండి, welcome to Lights on Food. నేను మీ హరిత. ఈరోజు మన వ్లాగ్లో మంచిగా నాటుకోడి పులుసు, దాంట్లోకి ragi sangati చేసుకుందాము. ఎప్పటి నుంచో కూడా ఇది మంచి కాంబినేషన్ కదా, ఎప్పుడు బోర్ కొట్టని కాంబినేషన్. మసాలా మంచిగా చేసుకొని నాటుకోడి పులుసు అయితే చేసుకుందాము. Ragulu పొడి పట్టుకొని ragi sangati అప్పటికప్పుడు చేసుకుందాము. ఇప్పుడైతే ఫస్ట్ కర్రీ స్టార్ట్ చేద్దాము. ఇదిగోండి, ఈరోజు రెండు కేజీలు నాటుకోడి అయితే తీసుకున్నాము. బర్నింగ్ అనమాట, కాల్పిచ్చి ముక్కలు కొట్టించుకొచ్చాము. నీట్గా క్లీన్ చేసేసుకున్నాను నేనైతే. దీన్ని ఫస్ట్ మంచిగా ఉప్పు పసుపు వేసి వాడ్చుకొని ఆ తర్వాత కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే కర్రీని వాడ్చుకుందాము. నాటుకోడి పులుసుకు కావాల్సినవి చూపిస్తాను రండి. నేనైతే పెద్ద ఆనియన్ తీసుకున్నాను, మసాలాలో కొంచెం, కర్రీలో కొంచెం, అలాగే ఒక చిన్న టొమాటో, కరివేపాకు, కొత్తిమీర అండ్ ఇవన్నీ కూడా మసాలా కోసం. ఇది మసాలా మళ్ళీ చేద్దాం. ఫస్ట్ ఆనియన్ టొమాటో అయితే కట్ చేసుకుందాము. కర్రీ కోసం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాము. ఈ సైజు ఉంటే చాలు. ఈ హాఫ్ వచ్చి మసాలా కోసం ఫ్రై చేసుకుందాం లైట్గా, అందుకని కొంచెం పెద్దగానే కట్ చేశాను. ఇప్పుడు టొమాటో కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాము. నేనైతే కర్రీని కుక్కర్లో చేస్తున్నానండి, లేదంటే నాటుకోడి ఎక్కువసేపు ఉడకాల్సి వస్తుంది. ఓ నాలుగు విజిల్స్ పెట్టుకున్నాం అనుకోండి బాగా ఉడుకుతుంది అనమాట, అందుకే కుక్కర్లో వేస్తున్నాను. స్టవ్ అయితే ఆన్ చేసి ఫస్ట్ ఆయిల్ వేసుకుందాము. దీంట్లో ముందుగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకుందాం ఫస్ట్. ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇప్పుడు కట్ చేసుకున్న టొమాటో కూడా వేసుకుందాము. ఇప్పుడు నాటుకోడి అయితే వేసేసుకుందాము. ఈ ఆనియన్ టొమాటో ఎక్కువ ఏం వేగక్కర్లేదు, ఇప్పుడు విజిల్ పెడతాం కదా, దాంట్లోనే మంచిగా ఉడికిపోతుంది. Chicken వేసుకున్నాం కదా, ఒకసారి బాగా కలుపుకుందామండి.
ఇప్పుడు కొంచెం కల్లుప్పు పసుపు అయితే వేసుకొని చికెన్ని బాగా వాడ్చుకుందాము. ఒక స్పూన్ వేస్తున్నానండి. ఇప్పుడు పసుపు కూడా ఒక వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే వేసుకుందాము. కలిపెట్టడం కన్నా ఎగరేస్తే ఉప్పు పసుపు బాగా కలుస్తాయి అన్నమాట. ఇలా ఎగరేసామనుకోండి కూర అంతా బాగా కలుస్తుంది. చూసారా, బాగా కలిసింది. వాడనిద్దాం చికెన్ని. మళ్ళీ చెప్ప ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిచ్చామనుకోండి చికెన్లో నుంచి నీళ్ళు అయితే ఊరుతాయి. నేనేం ఇప్పుడే విజిల్ పెట్టట్లేదు, జస్ట్ మూత పెట్టాను. ఒక ఐదు పది నిమిషాలు అయితే ఇలానే ఉడకాలి. నీళ్ళు అనేది ఊరి అవంతా కొంచెం ఇంకేటప్పుడు కొంచెం కారం వేసుకొని అప్పుడు విజిల్ పెట్టుకుందాము. చికెన్లో నుంచి అయితే నీళ్ళు ఊరాయండి, రండి చూపిస్తాను. ఇదిగోండి ఈ వాటర్ వచ్చాయి కదా. సో కొంచెం ఇవి ఇంకనిచ్చి కారం వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని విజిల్ అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం కారం వేసుకుందాము. నేనైతే త్రీ స్పూన్స్ కారం వేస్తున్నానండి. మీరు కారం తక్కువగా తినాలనుకుంటే కారం తగ్గించుకోండి, మరి మరీ కారంగా తినాలంటే ఇంకొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. మేము కొంచెం స్పైసీగానే తింటాం, అందుకే ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను. ఇంట్లో పట్టించిన కారం చాలా ఘాటుగా ఉందన్నమాట, అందుకే త్రీ స్పూన్స్ వేసాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకుందాము.
కాల్.
ఓకేనా. ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసి ఓ నాలుగు విజిల్స్ రానిచ్చుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే అనమాట. ఒక గ్లాస్ నీళ్ళు పోస్తున్నాను, చాలు. ఇప్పుడు మూత పెట్టి విజిల్ అయితే పెట్టేసుకుందామండి. విజిల్ పెట్టేస్తున్నాను. మీడియం ఫ్లేమ్ అయితే పెట్టాను. ఇలా ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే రానిచ్చుకున్నాము. మరీ ముదురుకోడు అనుకోండి ఇంక రెండు విజిల్స్ కావాల్సి వస్తుంది. అదే నార్మల్గా ఉడికించుకున్నాం అనుకోండి, ఇదే కోడి ఉడకడానికి ఒక హాఫ్ అన్ అవర్ దాకా పడుతుంది నార్మల్గా ఉడికించుకుంటే, విజిల్ లేకుండా. అందుకే విజిల్ పెట్టాను, త్వరగా అయిపోతుందని చెప్పి. నాటుకోడి పులుసు కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాము. గ్రేవీ ఎక్కువ కావాలంటే ఇలానే చేసుకోవాలన్నమాట. కొంచెం ఎక్కువగానే ధనియాలు, ఎండు కొబ్బరి, కొంచెం జీడిపప్పు, ఒక నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, కొంచెం గసగసాలు అయితే వేసుకుందాము. నాటుకోడి పులుసుకి గసగసాలు వేస్తే చాలా టేస్ట్ వస్తుంది. ఫస్ట్ అయితే ఇవన్నీ డ్రై రోస్ట్ చేసుకుందాము. ఒక్కొక్కటి ఫ్రై చేసుకుందాము. ఫస్ట్ జీడిపప్పు వేస్తున్నాను. మరీ ఎక్కువ ఫ్రై అవ్వక్కర్లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. జీడిపప్పు ఫ్రై అయిపోయిందండి. ధనియాలు, చెక్క మొగ్గ కొంచెం ఫ్రై అయితే మంచి అరోమా వస్తుందండి. ధనియాలు, చెక్క మొగ్గ అన్నీ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక టూ సెకండ్స్ ఎండు కొబ్బరిని ఫ్రై చేసుకున్నాము. ఎండు కొబ్బరి కూడా కొంచెం ఫ్రై అయిపోయింది, చాలు. స్టవ్ అయితే ఆపేసానండి. ఈ వేడికే గసాలు ఫ్రై అయితే చాలు. ఒక స్పూన్ గసాలు వేసుకుంటున్నాను. గసాలు ఎక్కువేం అక్కర్లేదు.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొంచెం ఆనియన్ అలా ఫ్రై చేసుకొని మసాలాలో వేసుకుందాము. కొంచెం చాలండి, ఎక్కువ అక్కర్లేదు. మనకు ఆనియన్ వేసుకుంటే గ్రేవీ వస్తుంది అన్నమాట పులుసులో. మనకి ఎంత గ్రేవీ కావాలో దాన్ని బట్టి మసాలా వేసుకోవాలి. ఆనియన్ అయితే లైట్గా ఫ్రై అయిందండి, ఈ మాత్రం ఫ్రై అయితే చాలు. ముందుగా ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు అలాగే ఆనియన్ అన్నీ కలిపి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీకి పట్టేసుకుందాము. మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చల్లారనిద్దాం దీన్ని. అన్నీ చల్లారిపోయాయి. ఇప్పుడైతే మిక్సీకి వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. కొన్ని వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకుందాము. ఇలా ఉంటే చాలు. బాగా మెత్తగా పట్టేసుకున్నాను, మంచి స్మెల్ వస్తుంది. ఇలా మసాలా చేసుకొని నాటుకోడి పులుసు చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. పులుసు కూడా ఎక్కువగా వస్తుంది. సంగటిలో పులుసు ఉంటేనే బాగుంటుంది కదా, సో పులుసు ఎక్కువ కావాలంటే ఇలా మసాలా వేసుకోవాలి. ఫస్ట్ అయితే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. కొంచెం కరివేపాకు కొత్తిమీర అయితే వేసుకుందాము. ముందుగా చేసుకున్న మసాలా కూడా వేసుకుందాము. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాము. కొంచెం కలిపెడుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది మసాలా కదా. ఇప్పుడైతే ముందుగా ఉడికించుకున్నాం కదా, నాటుకోడి అయితే వేసేసుకున్నాము. చూపిస్తాను రండి నాటుకోడి విజిల్ తర్వాత ఎలా ఉడికిందో. చూసారా, బాగా ఉడికి నూనెంతా పైకి తేలేసింది. ముక్క కూడా బాగా ఉడికింది. బోన్ నుంచి మీట్ అయితే కొంచెం సపరేట్ అయింది. అలా అయితే మనకు ఉడికినట్టు అనమాట. మనం ఉడికించుకున్న Chicken మసాలాలో వేసేసుకున్నాము. నాకైతే ఈ కన్సిస్టెన్సీ వచ్చిందండి. నాటుకోడి పులుసు కాబట్టి ఇంకొంచెం నీళ్ళు వేసుకుందాము. ఈ కుక్కర్లోనే నీళ్ళు వేసి వేసేస్తున్నాను. ఉప్పు కారం కొంచెం తగ్గాయి, కొంచెం అయితే యాడ్ చేసుకుందాము. ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నాను. ఉడికించుకుందాము. ఇప్పుడు ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టి అయితే ఉడికించుకుందాము. చాలా సింపుల్ అండి నాటుకోడి పులుసు. ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మెయిన్గా రాగి సంగటికి కానీ లేదా దోశలకి ఈ పులుసు చాలా బాగుంటుంది. అన్నంలోకి అయితే కొంచెం గ్రేవీ పులుసు తగ్గించుకుంటే దగ్గరగా చేసుకుంటే కూర ఇదే మసాలాతో చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చేద్దాం ఆ రెసిపీ. ఇప్పుడు కొత్తిమీర చల్లేసుకొని స్టవ్ ఆఫ్ వేసుకుందాం. చూసారా, బాగా ఉడికింది Chicken, నూనె అంతా పైకి తేలింది. కొత్తిమీర చల్లేసుకుందాము. ఇప్పుడే ఒక హాఫ్ స్పూను గరం మసాలా అయితే వేసుకోండి. నేనైతే మసాలాలోనే చెక్క మొగ్గ వేసాను కాబట్టి వేయట్లేదు. ఫ్లేవర్ ఇంకా కావాలి అనుకుంటే ఈ టైంలో గరం మసాలా వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉంచుకొని ఆఫ్ చేసేయచ్చు. నేనైతే కొత్తిమీర వేసేసాను. మూత పెట్టి స్టవ్ ఆపేస్తున్నాను.
నాటుకోడి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. మంచి స్మెల్ వస్తుంది. Chicken స్మెల్ వస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఇంకా నాటుకోడి పులుసు అయితే ఇంకా ఎక్కువ అనిపిస్తుంది. కర్రీ అయిపోయింది కదా, ఇది కొంచెం చల్లారే లోపల Ragi sangati చేసుకుందాము. ఇక Ragi sangati అయితే స్టార్ట్ చేసుకుందాము. బియ్యం అయితే ముందుగానే నానబెట్టి పెట్టుకున్నామండి. టూ గ్లాసెస్ బియ్యం వేసుకున్నాను నేను ఇక్కడ. బాగా నానాయి, ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. దీన్ని కుక్కర్కి వేసుకుందాం. ఇప్పుడు నేను ఈ గ్లాస్తో రైస్ అయితే వేసుకున్నానండి. దీనికి ఫోర్ గ్లాసెస్ వేసుకుంటున్నాను, టూ గ్లాసెస్ రైస్ కదా. ఇప్పుడు రైస్కి విజిల్ పెట్టేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో ఒక మూడు విజిల్స్ రానిచ్చుకుందాము. ఈ రైస్ ఉడికే లోపల మనం అయితే Ragulu రాగి పిండిగా మిక్సీకి చేసుకుందామండి. మేము ఎప్పుడు కూడా రాగిపిండి ముందుగానే ఆడిచి తెచ్చుకోము. అప్పటికప్పుడు Ragulu కావాలన్నప్పుడు మిక్సీకి తిప్పి సంగటి చేసుకుంటూ ఉంటాము. ఇలా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగానే రాగిపిండి తెచ్చుకున్నాం అనుకోండి, కొన్ని రోజులకి స్మెల్ చేంజ్ అవుతుంది, అలాగే టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. ఇలా అనుకోండి ఫ్రెష్గా ఉంటుందన్నమాట. Ragulu రాగిపిండిగా చేసుకుందాము. Ragulu అయితే మిక్సీకి పట్టేసుకున్నానండి. చూడండి, లైట్ బరకుందనమాట. ఇలా ఉంటే చాలు, మరీ స్మూత్గా అక్కర్లేదు. మూడు విజిల్స్ అయితే వచ్చాయండి. విజిల్ అంతా పోయింది. రండి ఎంత ఉడికిందో చూపిస్తాను. మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకున్నాను, సిమ్లో పెట్టానండి. పక్కన వేడి నీళ్ళు బాగా తెరులుతున్నాయి. ఇప్పుడు ఇవి కొన్ని రైస్లో వేసుకుందాము. రైస్ మామూలుగా ఉడికింది కదా, ఇంకొంచెం ఉడకడానికి అనమాట వేడి నీళ్ళు. వేడి నీళ్ళు పోసుకున్నాం కదండి. ఇప్పుడు కొద్దిసేపు ఉడకబెట్టుకుందాం దీన్ని. బాగా కలుపుకుందాము. అన్నం కొంచెం మెత్తగా అయిన తర్వాత రాగిపిండి వేసుకుందాము. ముందే నీళ్ళు ఎక్కువ పోసామనుకోండి, కుక్కర్లో అంతా నీళ్ళు బయటకు రావడం ఇలాంటివి అంతా ఉంటుంది. మీకు పర్ఫెక్ట్గా నీట్గా చేసుకోవాలంటే ఇలా Ragi sangati చేసుకుంటే చాలా బాగా కుదురుతుంది. రైస్ ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ అయితే వేస్తున్నాను, మరీ చప్పగా లేకుండా ఉంటుందన్నమాట. కొంచెం వేస్తున్నాను. రైస్ అయితే చూసారా ఉడికింది బాగా. ఇక రాగిపిండి వేసుకొని బాగా గెలుక్కుందాం సంగటిని అయితే. ఇందులో అయితే మనం ముందుగా చేసుకున్న రాగిపిండి అయితే వేసి బాగా గెలుక్కుందాం. నా దగ్గర తెడ్డు లేదు, ముద్దకంతోనే గెలుక్కుంటున్నాను. కొంచెం కొంచెం వేసుకొని గెలుక్కుందాం, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇలా కొంచెం కొంచెం రాగిపిండి వేసుకొని బాగా కలుపుకుందాము. ఇలా రాగి సంగటిని కంటిన్యూగా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. బాగా కలుపుకోవాలి, మరీ మెత్తగా అయిపోక్కర్లేదు అన్నం, అక్కడక్కడ అన్నం అన్నంగా తగులుతుంటేనే బాగుంటుంది అనమాట సంగటి. మా ఇంట్లో అయితే ఇలానే చేస్తూ ఉంటాము. వేడి నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాము. కొంచెం వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. బాగా గెలుక్కోవాలండి. ఒకవేళ మరీ గట్టిగా ఉన్నింది అనుకోండి, మధ్య మధ్యలో వేడి నీళ్ళు వేసుకుంటూ గెలుక్కోవచ్చు. మనకి ఈ కన్సిస్టెన్సీ రావాలి.
కలుపుకోండి అని గెలుక్కోండి అంటే మరీ దారుణం.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇది. చూసారు, ఇలా కలుపుకొని ఒక్క నిమిషం పాటు పొయ్యి మీద పెట్టేసుకుందాము.
చూడండి ఎంత బాగా జారుగా.
చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా ఉన్నింది అనుకోండి, వేడిగా ఉన్నప్పుడు ఇలా ఉంటే, చల్లారింది అనుకోండి కొంచెం గట్టి పడుతుంది. Ragi sangati అయితే అయిపోయిందండి, స్టవ్ ఆపేసాను. రెండు నిమిషాలు అలా ఉంచామనుకోండి గట్టి పడిపోతుంది. బౌల్ని చెమ్మ చేసుకోండి చేసుకునేటప్పుడు. ఇలా ఇలా అనుకున్నాం అనుకోండి ముద్ద నీట్గా వచ్చేస్తుంది. చూసారా, నీట్గా ముద్ద వచ్చేసింది. చాలా బాగా వచ్చింది కూర అయితే. వేడి వేడి రాగి సంగటిలో వేడి వేడి నాటుకోడి పులుసు వేస్తున్నాను. వేడి వేడిగా ragi sangati నాటుకోడి పులుసు అండి. స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది, టేస్ట్ కూడా ఇంకా బాగుంటుంది. ఎప్పటి నుంచో ఎప్పుడు బోర్ కొట్టని రెసిపీ అన్నమాట ఈ ఈ నాటుకోడి పులుసు అయితే మా అత్తమ్మ స్టైలు, మా అత్తమ్మ నేర్పించింది. చాలా బాగుంది, మీ ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఒక్కసారి ఇలా ragi sangati నాటుకోడి పులుసు ఈ రెసిపీని ట్రై చేసి చూడండి. చూసారు కదా నాటుకోడి పులుసు ragi sangati చాలా బాగుందండి. ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చెప్పేసి ఈ వీడియోకి లైక్ చేసి లైట్స్ ఆన్ ఫుడ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.